¡Suscríbete <muchas> al

ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరి ఎవ్వరు లేరు ఓకే ఫ్రెండ్స్ ఉంటాను సార్ లక్ మై బాయ్ థ్యాంక్ యూ గురు మా ప్రోగ్రాం తప్పకుండా రావాలి వస్తానమ్మా నువ్వు ఎప్పుడు అలాగే చెప్తావు తర్వాత మాట్లాడండి సార్ చూడమ్మా ఈసారి తప్పకుండా వస్తాను అవతల అంకుల్ అంటే మా కోసం వెయిట్ చేస్తారు పెడదామా తెలిసిందా లేదండి వాళ్ళకి రావటం లేదా ఏమిటయ్యా అవున దానికి కాదన్నట్టు దానికి అవునన్నట్టు రమ్మనడానికి పొమ్మన్నట్టు పొమ్మనడానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తామిటి అయినా మాట ఒకటి యాక్సిపూట్ నాకు ఒళ్ళు మంది అంటే నీ పురుష టార్గెట్ గా పెట్టుకుని నేను ఒక పెద్ద రిటైర్ పోలీస్ ఆఫీసర్ మీ దగ్గర వైఫిల్ ఉంటుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి నా బట్టి కాల్స్ వచ్చిందా లేకపోతే మాట గుడి యాస్డి చేస్తాను పద్ధతులు మానవే ట్రై చేస్తానండి ఒకటే మాట ఏం చేయమంటారండి నాకు పుట్టితోడే వచ్చింది చిన్నప్పుడు పాలు అక్కర్లేదు అని చెయ్యి ఊపేవాడినట వాళ్ళు ఎప్పుడూ చక్కటి వాతావరణం ప్రతి నిమిషం రెస్ట్ మీ ఆంటీ చేతో చక్కటి వంట వీటన్నిటితో నేను అర్థంగానే ఉన్నవి కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగ్ ములక లాగా మనసుకు చికా ఉంటుంది అందుకు ఆ ఎక్స్ప్రెషన్ అవుతుంటున్నాను ఏమక్ష్మి మీ చదువు బాగుంది వెరీ గుడ్ మీకోసం కాఫీ టిఫిన్ రెడీ చేయడానికి వంట రూమ్ లో సతమతం అవుతూ ఉంటుంది నీకు తెలుసు బాబు ఈయన భాషలో ఇలా ఇలా అదివా అదే చెప్తున్నాను ఇలా చేశామంటే నీ పురా టార్చెట్ గా పెట్టుకుని రైఫుల్ వద్దండి బా ఇలా చంపుతున్నాడయ కొట్టే కానీ నాకు మనసు టిఫిన్ చేయనివ్వండి ఉంటుంది కాకపోతే రోజు కాలేజీకి ఏమో నుంచి వెళ్ళడం కష్టం కదా అదే హాస్టల్లో అయితే శ్రమ లేకుండా చదువుకుంటుందని ఏం నేనే సాయం అయిన వాళ్ళ మేము ఉండగా అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం నచ్చలేదు బాబు అదేంటండి హాస్టల్లో ఉన్న అన్నైతే కలిసి వారానికి సరిపడా తిని ఇదిగో ఇదివాబో ఇదివా అమ్మాయి సరిగా ఈ వారం వారం బాగా బొక్కలు చేసి కోరుకుంటున్నాడు మీ కంప్లైంట్ నా పేరు లక్ష్మి నాకు ఈ మధ్య రాత్రి నిద్రపెట్టడం లేదు డాక్టర్ అచ్చా లేచి అనిపిస్తుందా లేక లేచి పోవాలనిపిస్తుందా లేచి కూర్చోడం వరకు తప్పలేదు అనుకుంటాం డాక్టర్ కానీ లేచిపోవడం తప్పు కదా అవును నువ్వు లేచిపోవడం ఎందుకు కూర్చునే ఉన్నారుగా అసలు విషయం చెప్పండి డాక్టర్ రాత్రులు లేవో కలలు రావటం ఒళ్ళు కాస్త వేడెక్కడం నరాలు అనడం తిండట్టే సహించకపోవడం చదువు మీద శ్రద్ధ తగ్గడం అమ్ము ఇది చాలా భయంకరమైన రోగ లక్షణం మీ వయసులో ఉన్న ఆడపిల్లలకి చాలా మందికి రోగం ఉంది ఇప్పటి వరకు ఎవరు ఏ మందు కనిపెట్టలేకపోయారు డాక్టర్ అయితే ఈ రోగం తగ్గే అవకాశం లేదా తిరిగి ఒకటే ఒక మార్గం ఉంది మీ కళ్ళల్లో ఆడపా తడప కనిపించే అబ్బాయిని దగ్గరకు తీసుకుని అన్నమాట అతని అతని పెదవుల మీద ముద్దు అనపడే భయంకర ప్రయోగాన్ని చేస్తే అబ్బాయి గారు నా జబ్బుకి గొప్ప వైద్యం చేయబోతుంటే ఆ నర్సం వచ్చింది మీ తెల్ల రాజ గురించి ముగ్గురిని కలిసి పిక్చర్ కడదాం అనుకున్నాం డ్రైన్ గురించి రాలేదేంటి వచ్చే టైం ఏంటి